ప్రస్తుతం నేను ACB ఆఫీస్ దగ్గర ఉన్నాను. ACB ఆఫీస్కి దాదాపు 10:30 11 గంటల ప్రాంతంలో కేటీఆర్ అయితే రావడం జరిగింది. మొత్తం ACB ఆఫీస్ చుట్టూ పోలీసుల బందోబస్తు అయితే చాలా పెద్ద ఎత్తున ఫోర్స్ అయితే పెట్టారు. ఇక్కడ చూస్తున్నాం కదా, ACB ఆఫీస్కి వచ్చే రెండు దిక్కుల, అటు బంజారాహిల్స్ నుంచి వచ్చే రూట్, ఎమ్మెల్యే కాలనీ నుంచి వచ్చే రూట్ దిక్కు బ్యారిగేడ్స్ పెట్టి క్లోజ్ చేశారు. ఇటు నుంచి ఈ మెయిన్ రోడ్ నుంచి బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీ నుంచి వచ్చే రోడ్డుకి కూడా మొత్తం ఆ బ్యారిగేడ్స్ అయితే పెట్టి క్లోజ్ చేశారు. దాదాపు విచారణ అయితే రాగానే స్టార్ట్ అయింది. ఏదైతే కేటీఆర్ను ముగ్గురు అధికారుల బృందం అయితే విచారణ చేపట్టింది. Joint director Ruturaju, additional SP Shivaram Sharma, DSP Majid Khan ముగ్గురు అధికారుల ఆధ్వర్యంలో ఆ విచారణ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తం విచారణకు సంబంధించి ACB లైబ్రరీ రూమ్లో పక్కన ఏదైతే నిన్న హైకోర్టు పర్మిషన్ ఇచ్చిందో ఒక అడ్వకేట్ చూడొచ్చు అని చెప్పేసి ACB లైబ్రరీ రూమ్లో కూర్చొని విచారణను ఏదైతే కేటీఆర్కి సంబంధించిన లాయర్ కూడా అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి. మొత్తం విచారణకు సంబంధించి ACB డైరెక్టర్ తరుణ్ జోషి పర్యవేక్షిస్తున్నట్టు మనకు సమాచారం అందుతుంది. దాదాపు సాయంత్రం 6-7 గంటల వరకు విచారణ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఈ రోజుకు సంబంధించి అరెస్టుకు సంబంధించి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇప్పటికైతే రాలేదు. బట్ అరెస్ట్ ఉంటుందా ఉండదా అనేసి టీఆర్ఎస్ వర్గాలైతే ఒకంత ఆందోళనకు గురవుతున్న పరిస్థితి. ఒకవేళ ఈ రోజు అరెస్ట్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి. మరోపక్కన నందినగర్ ఇంటికి మార్నింగే KCR సతీమణి శోభ కూడా వచ్చారు. కవిత ఎవరైతే ఎమ్మెల్సీ కవిత ఉన్నారో వాళ్ళ భర్త అనిల్తో కూడా కేటీఆర్ ఇంటికి, నందినగర్ ఇంటికి వచ్చారు. పెద్ద ఎత్తున అటు పార్టీ ఆఫీస్లో కానీ అటు నందినగర్ ఇంటి దగ్గర మొత్తం పార్టీ శ్రేణులు అయితే ఉన్నారు. ఒకవేళ అరెస్టు ఈరోజు ఉండకపోవచ్చు అని చెప్పేసి ఓ పక్కన చెప్తున్నా, బట్ అరెస్టుకి సంబంధించి ఎలాంటి క్లారిటీ లేదు. మరో పక్కన ఈ నెల 16వ తారీఖు ఈడీ ఆఫీస్కి సంబంధించి కూడా విచారణ ఉండడంతో అరెస్టు ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా కేవలం విచారించి పంపిస్తారా లేకపోతే అని చెప్పేసి కూడా టీఆర్ఎస్ వర్గాలు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఒకవేళ అరెస్ట్ ఉంటే ఎలా ఉంటుంది, ఒకవేళ అరెస్ట్ చేయకపోతే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా పార్టీ వర్గాల్లో ఒక అంచనా మేరకు పార్టీ వర్గాలు కూడా ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంది. మరో పక్కన KCR కూడా ఫామ్ హౌస్ నుంచి మొత్తం పరిస్థితిని అంతా పర్యవేక్షిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడొద్దని చెప్పేసి ఇప్పటికే కేటీఆర్కి కానీ పార్టీ శ్రేణులకు కూడా KCR అయితే దిశానిర్దేశం చేశాడు. మీరైతే ఫైట్ చేయండి, ఇవన్నీ కామన్, ప్రజాపక్షంలో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ప్రజా సమస్యలకు సంబంధించి పోరాటం చేస్తూనే ఉన్నాడు, ఖచ్చితంగా తగ్గేదేలే అని చెప్పేసి కూడా కేటీఆర్ కూడా దిశానిర్దేశం చేసిన పరిస్థితి. నిన్న కేటీఆర్ కూడా ఇది ఒక ఇబ్బంది కాదు, తెలంగాణ ఉద్యమంలో ఇంతకంటే ఎక్కువ ఇబ్బందులు చూసాం, ఇది చాలా చిన్న ఇబ్బంది, కార్యకర్తలు ఎవరు అధైర్యపడొద్దని చెప్పేసి ఖచ్చితంగా ఏదైతే రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలకు సంబంధించి మీరు మున్ముందు కొట్లాడాలని చెప్పేసి మరో పక్కన కేటీఆర్ కూడా ఆ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. చూద్దాం, సాయంత్రం 4 గంటల వరకు ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. దాదాపు అరెస్టు లేదు అని చెప్పేసి అయితే అటు పోలీస్ వర్గాలు కానీ లేకపోతే మనకు అందిస్తున్న సమాచారం ప్రకారం మనకు తెలుస్తున్న సమాచారం వరకు అయితే అరెస్టు ఉండకపోవచ్చు అని చెప్పి తెలుస్తుంది. సాయంత్రం 4 గంటల వరకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరోపక్క విచారణ పక్కన ఉంటే సుప్రీంకోర్టుకు సంబంధించి ఏదైతే ఈరోజు క్వాష్ పిటిషన్కి సంబంధించి అర్జెంటుగా తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ని 15 తర్వాత తీసుకుంటాం, దీంట్లో అంత అర్జెన్సీ ఏం లేదని చెప్పేసి ఆ సుప్రీంకోర్టు కూడా చెప్పడంతో కేటీఆర్కి కొంచెం ఊరట కూడా లభించలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఓ పక్కన సుప్రీంకోర్టులో కనుక ఏదైనా అనుకూలమైన తీర్పు వస్తే కొంచెం పార్టీ శ్రేణుల్లో సంతోషం ఉండేది. బట్ ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా మిస్ అయింది. మరో పక్కన విచారణకు సంబంధించి అధికారులు కూడా అసలు మొత్తం ఈ రేస్ కార్స్కి సంబంధించి నిధుల మళ్లింపు ఎట్లా జరిగింది, నిధుల దుర్వినియోగం జరిగిందా అని చెప్పేసి మొత్తం ప్రశ్నలు అయితే అడుగుతున్నట్టు తెలుస్తుంది. దాదాపు 2 గంటల నుంచి కేటీఆర్ని అయితే విచారిస్తున్న పరిస్థితి. సాయంత్రం 4-6 గంటల వరకు అయితే విచారణ ఉంటుందని చెప్పేసి, ఈ రోజు అయితే అరెస్ట్ ఉండకపోవచ్చు అని చెప్పేసి మరో పక్కన మనకు అందుతున్న సమాచారం. ఇంకొక 2-3 విచారణ తర్వాత అరెస్ట్ ఉండొచ్చు అని చెప్పేసి కూడా మనకు వస్తున్న సమాచారం. చూద్దాం. ఒక పక్కన ప్రశ్నలు అడుగుతున్నారు, దానికి సంబంధించి కేటీఆర్ కూడా చాలా ఓపికగా సమాధానం చెప్తున్నట్టు, అప్పుడు ఏదైతే జరిగిందో నిధుల మళ్లింపు అని చెప్పేసి, అసలు నిధుల గోల్మాల్ అని చెప్పేసి పోలీసులు అయితే ప్రశ్న వర్షం కురుస్తున్నప్పటికీ కేటీఆర్ చాలా క్లియర్గా జరిగిందంతా చాలా ఓపికగా సమాధానం చెప్తున్నట్టు మనకు సమాచారం అందుతుంది. ఇది కేటీఆర్ ACB విచారణకు సంబంధించి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో Suresh, Pallavi TV, ACB office నుంచి.